హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఈరోజు కార్తీక మాసం స్పెషల్లో చాలా మంచి రెసిపీ అయితే చేశానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేనైతే దీన్ని మంచూరియన్ బిర్యానీ అని అంటున్నాను, మీరైతే కోఫ్తా బిర్యానీ అని కూడా అనొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి.
కొంచెం హెల్త్ ఇష్యూ అండి, అందుకనే వీడియో లేట్ అయిందనమాట. యాక్చువల్గా ఇది సండే తీసిన వీడియో. లైవ్ చూస్తున్న వాళ్ళకైతే చెప్పున్నాను కార్తీక మాసానికి కిరాక్ రెసిపీ అయితే చేశానని చెప్పి. ఇక్కడ నేను వెజ్తో బిర్యానీ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. నా వాయిస్ మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ కంప్లీట్గా మీరు వీడియో చూసారంటే మీకు నేను చెప్పేది అర్థం కాకపోయినా ప్రాసెస్లో తెలిసిపోతుంది అనమాట ఏం చేశాను అనేది. ఇక్కడ నేను కొంచెం ఏమంటారు దాన్ని, క్యాబేజ్ని క్యారెట్ని తురుముకొని బ్లెండ్ చేసుకొని పెట్టుకున్నా అండి. మంచిగా అనమాట బ్లెండ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు అయ్యేటట్టుగా పెట్టుకొని అందులో సాల్ట్ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేసానండి. అలా ఉంచడం వల్ల అందులోంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, ఆ వాటరే మనకి బైండింగ్ కోసం సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయక్కర్లేదు. ఇందులో నేను మసాలా ఏమేమి వేసానంటే వెల్లుల్లి ఉల్లిపాయ వేయట్లేదు కాబట్టి అల్లం తురుము ఒకటి వేసుకున్నాను, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా బిర్యానీ పొడి మసాలా ఉంటుంది కదండి, ఇవి మాత్రం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కార్న్ఫ్లోర్ కొంచెం, మైదా కొంచెం వేసుకొని కలిపేసుకొని ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకున్నాను అనమాట. కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ బిర్యానీకి బేస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. సేమ్ అందులో వేసినవే ఇందులో కూడా వేసాను, కాకపోతే పెరుగు అనేది యాడ్ చేశాను. గిన్నెలోకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా, అదైతే వేసుకొని దాంతోపాటు పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, ఇంకా గరం మసాలా, నిమ్మకాయ చెక్క అన్నీ వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపేసి పెట్టుకున్నా అండి. ఇందులో ఇది మాత్రమే వేసాను కదా, నాకు కలుపుతున్నప్పుడు బిర్యానీ గ్రేవీ కొంచెం వైట్ కలర్లో అనిపించిందండి. అంటే ఎందుకో నాకు కారం సరిపోలేదు అనిపించి ఇంకాస్త కారాన్ని యాడ్ చేసుకున్నాను, సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేను ఉప్పు చూడకుండా చేస్తున్నా అండి. కొంచెం మా స్వామికి కూడా తీద్దాం పక్కకి, ఆయన కూడా తింటారు అని చెప్పి అనమాట.
అసలు మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చండి. నాకైతే భలే నచ్చింది. పిల్లలు కూడా పాపం చాలా రోజుల నుంచి, అంటే అక్టోబర్ ట్వంటీ థర్డ్న మాలేసుకున్నారు స్వామి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంట్లో నాన్ వెజ్ అనేది వండలేదు. ఇంత స్పైసీగా రెసిపీస్ కూడా ఏమీ చేయలేదన్నమాట. వాళ్ళైతే భలే ఇష్టంగా తిన్నారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. చెప్పాను కదా మీకు లాస్ట్లో కారం కొంచెం సరిపోలేదు అనిపించి కారం కొంచెంగాను నెయ్యి కొంచెం వేసుకున్నాను. ఆల్రెడీ ఇందులో నూనె అనేది యాడ్ చేసేసుకున్నానండి, కానీ నెయ్యి కూడా ఫ్లేవర్ బాగుంటుంది కదా అని నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. ఇందాక కోఫ్తాకి రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇది యాక్చువల్లీ మంచూరియన్ బిర్యానీ అనొచ్చు, కోఫ్తా బిర్యానీ అని కూడా అనొచ్చు అండి. మీ ఇష్టం, మీ ఓపిక, మీరు ఏది కావాలనుకుంటే అలా పిలుచుకోవచ్చు. నాకైతే మంచూరియన్ బిర్యానీ అంటానికే బాగుందన్నమాట, అందుకని నేను అలానే పిలుస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందండి. పూర్తిగా వీడియో చూస్తున్నారు కదా, చూస్తే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం నా వాయిస్కి అయితే అడ్జస్ట్ అవ్వండి, అదేంటో తెలీదు సడన్గా నాకు హెల్త్ అనేది కొంచెం అంటే స్నానాలు అవి చేయటం వల్ల అనుకుంటా ఇలా చేంజ్ అయిపోయిందనమాట. నీరసం కూడా ఉంది బాగా. ఇక్కడ నేను చేసుకున్న బాల్స్ని నూనెలో వేడివేడిగా నూనెలో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. వేసిన వెంటనే కలపకూడదు, ఒక త్రీ మినిట్స్ అలా వదిలేసారు, టూ టు త్రీ మినిట్స్ వదిలేసారు అనుకోండి, మంచిగా అవి కలర్ మారి ఈజీగా ఊడొచ్చేస్తాయి అనమాట. లేదు అంటే అంటుకుపోయి చిదిమిపోయే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇలా నేను టూ పోర్షన్లో వేసుకున్నా అండి. నాకు టూ పోర్షన్లో వేసుకుంటే నాకు సరిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను ఇందాక యాడ్ చేసుకున్న దాంట్లో టమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఈ టమాటోస్ యాడ్ చేసేటప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. ఏంటంటే నాని గారిది హిట్ మూవీ వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో ఒకళ్ళు అడుగుతారు కదా, టమాటోస్ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీలో టమాటోస్ ఎవరు వేస్తారు అని చెప్పి ఆ సీన్ అయితే గుర్తొచ్చింది. నేనైతే వేసానండి, వెజ్ బిర్యానీలో టమాటోస్ అనేది యాడ్ చేశాను. నాకు కొంచెం గ్రేవీ కావాలనిపించింది, అందుకనే వేసాను. యాక్చువల్లీ దమ్ అనేది మీరు అలానే పెట్టేసుకోవచ్చు, రైస్ యాడ్ చేసేసుకొని. కానీ నాకు కొంచెం పెరుగు పెరుగులా ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఏమన్నా పులుపు టేస్ట్ వస్తుందేమో, టమాటోస్ కూడా కొంచెం కుక్ అయితే బాగుంటుంది కదా, మసాలాలు పచ్చివాసన రాకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ నేను కొంచెం దగ్గరికి అయితే వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న దానికి ఒక కారణం కూడా ఉందండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మంచూరియన్ బాల్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసి వన్ మినిట్ అలా వదిలేసామనుకో కొంచెం ఆ గ్రేవీ వీటికి పట్టి ఆ ఫ్లేవర్ అనేది దీనికి బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మీరు బిర్యానీ చేసేటప్పుడు అన్ని బిర్యానీలో నాన్ వెజ్ బిర్యానీ చేసేటప్పుడు ఎలా చేస్తారు, ఈ గ్రేవీ పైన రైస్ వేసేస్తారు కదా. మనమైతే ఈ గ్రేవీ పైన రైస్ అనేది యాడ్ చేయమండి, ఎందుకంటే ఇవి చిదిమిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇందులో మనం వన్ మినిట్ అలా వేసి తీసేసేయాలి. ఆ గ్రేవీని కొంచెం పీల్చుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఆల్రెడీ పక్కన బిర్యానీ రైస్ అనేది పెట్టుకున్నానండి. వాటర్లో తగినంత సాల్ట్ వేసుకొని అందులో హోల్ గరం మసాలా వేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, నిమ్మకాయ పిండుకొని బిర్యానీ రైస్ అయితే కుక్ చేసేసుకున్నాను. అన్ని రైస్కి అన్ని బిర్యానీ రైస్కి ఉడికే విధానంలో కొంచెం తేడా ఉంటుంది. అంటే seventy percent, eighty percent, ninety percent అని ఉంటుంది కదా. దీనికైతే ఏమి ఉండదండి, డైరెక్ట్గా టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ సరిపోతుంది. టెన్ టు ట్వంటీ పర్సెంట్ అంతే, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. టెన్ పర్సెంట్ పలుకుంటే సరిపోతుందండి. ఈ గ్రేవీ పైన బిర్యానీ రైస్ యాడ్ చేసేసుకోవాలి. నేను కొంచెం కొంచెమే చేస్తున్నాను కాబట్టి కొంచెమే చేసుకున్నా. ఇది చూసారా, పట్టుకుంటేనే చిదిమైపోతుంది అనమాట. మనకి ఒక టెన్ పర్సెంట్ ఇంకా ఒక్కొక్క అయితే సరిపోతుంది అనుకున్నప్పుడు తీసేయాలి. ఇలా బిర్యానీ రైస్ సెట్ చేసుకున్న తర్వాత దానిపైన నేను రెడీ చేసుకున్న బౌల్స్ని అయితే వేసేసుకున్నాను. మంచూరియన్ బౌల్స్ని వేసుకొని దీని మీద ఈ మంచూరియన్ బౌల్స్ రెడీ చేసుకున్న గ్రేవీకి సంబంధించిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ అదేమీ యాడ్ చేయలేదు. సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోవచ్చు, నా దగ్గర అదేం లేదండి. ఆ వాటర్ వేస్తే మంచి కలర్ వస్తుందని వేసాను. పైన గీ వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇంకా ఆనియన్ ఇష్టపడి తినే వాళ్ళైతే ఆనియన్ కూడా యాడ్ చేయొచ్చు. నేను మా స్వామికి పెట్టుకుంటాను కాబట్టి ఆనియన్ అనేది వేయలేదండి. నాకు ఇదంతా కూడా స్వామి చెప్పారనమాట. ఏమనంటే బయట భిక్షకి వెళ్ళినప్పుడు మీరు రొటీన్గా ఎప్పుడు తినే రెసిపీసే తింటున్నారా స్వామి అంటే, లేదు నేను బిర్యానీ పెడుతున్నారండి బయట కూడా, వెజ్ బిర్యానీ వెజ్ పులావ్ అలా పెడుతున్నారు, మసాలాలు ఏమి లేకుండా అన్నారనమాట. అప్పుడు నాకు ఈ ఐడియా వచ్చింది. నాకు తెలీదు యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవరైనా పోస్ట్ చేశారో లేదా నా విషయం అయితే తెలియదండి. మేబీ పోస్ట్ చేస్తే చేస్తుండొచ్చు, కానీ ఈ పద్ధతిలో ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలీదు. ఇక్కడ నేను మంచి టవల్, టర్కీ టవల్ లాంటిది వేసేసుకొని క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకున్నాను. దీనికి హై ఫ్లేమ్ అదేం పెట్టక్కర్లేదనమాట. లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే మంచిగా అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. నా ఎక్స్ప్రెషన్ ఉంటుందండి, చాలా రోజుల తర్వాత బిర్యానీ తిన్నాను కదా, ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నామంటే అందరం కూడా.
తప్పకుండా మీరు అందరూ ట్రై చేయవలసిన రెసిపీ అని అయితే చెప్తానండి. The best recipe అనమాట. వెజిటేరియన్ లవర్స్కి చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా రోజుల తర్వాత తిన్నానన్న ఫీలింగ్లో ఉన్న. ట్రై చేసి కామెంట్ అయితే చేయండి.